ఇక్కడ చేరినటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ అరవింద్ బాబు గారికి, ముఖ్యంగా ఈ సభని నిర్వహించడానికి గత వారం రోజుల నుండి కూడా కష్టపడుతూ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి సభాధ్యక్షులు బిషప్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇచ్చేసినటువంటి సేవకులకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా merry merry Christmas, happy happy Christmas. ఈరోజు దేవుని పుట్టుక గురించి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. నాకున్నటువంటి చిన్న అవకాశాన్ని బట్టి. ఈ రాష్ట్ర ప్రభుత్వం దేవుని జన్మదిన వేడుకలు గొప్పగా జరుపుకోవాలని చెప్పని, రాష్ట్రం అంతటా జరుపుకోవాలని చెప్పని ఒక మంచి హృదయంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడానికి అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేవుడు ఈ లోకానికి రక్షకుడిగా జన్మించడం జరిగింది, అది మనందరికీ తెలిసిన విషయం. అయితే దేవుడు నిజమైనటువంటి రక్షకుడు కాదని చెప్పని చాలామంది కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంటారు. దానికి రెండు మాటలు నేను చెప్తాను. లూకా సువార్త పదకొండో అధ్యాయంలో రెండో పదకొండో అధ్యాయం రెండో అధ్యాయం పదకొండో వచనంలో మీరు ఒక చదువుతారా? దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అంటే మన కొరకు రక్షకుడు. రక్షకుడు అంటే ఈ లోకాన్ని రక్షించేటువంటి దేవుడు ఈ లోకానికి మన కొరకు వచ్చాడు. ఈ క్రిస్మస్ సందర్భంగా ఒక మూడు మాటలు దేవుడు చెప్పిన మాటలు: దయాగుణం, క్షమాగుణం, కరుణ. ఈ మూడు. దయాగుణం అంటే మనం ఏదైనా సరే ఇతరులకి సాయం చేయటం, మనకు ఉన్నదాన్ని రెండు పూటల భోజనం ఉంటే ఒక పూట భోజనం, రెండు అంగీలు ఉన్న వాళ్ళు ఒక పూట అంగీ ఒక అంగీని దానం చేయమని చెప్పని యేసుక్రీస్తు చెప్పడం, తగ్గించుకునేటువంటి జీవితం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు తగ్గించుకునే జీవితాన్ని పశువుల పాకలో తొట్టిలో జన్మించినటువంటి యేసుక్రీస్తు తను తాను తగ్గించుకున్నాడు. ఆయన జన్మించాలనుకుంటే గొప్ప రాజుగా, చక్రవర్తిగా కూడా జన్మించవచ్చు. కానీ తగ్గించుకునే జీవితం ఆయన చూసి మనం నేర్చుకోవాలి. టైం లేదు కాబట్టి రెండు మాటలు చెప్పి ముగిస్తున్నాను. దయచేసి ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా క్షమించే గుణం మనందరికీ ఉండాలి. ఎందుకంటే దేవుడు ఎలాంటి క్షమ క్షమించగలిగేటువంటి గుణం ఉందంటే, ఆయన అంగీని సీట్లు వేసినప్పుడు తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించమని చెప్పని ఆయన ఆ స్థితిలో ఉండి కూడా వారిని క్షమించాడు. అంటే క్షమించేటువంటి తత్వం యేసుక్రీస్తుని బట్టి మనం నేర్చుకోవాలి. కాబట్టి మాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు.
చప్పట్లు కొడదాం అందరం కూడా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రైజ్ గాడ్. అందరికీ మన మధ్యలో.
గౌరవనీయులైన మన నరసరావుపేట.